తెలంగాణకు నెంబర్ వన్ విలన్ కాంగ్రెస్ అని స్పష్టం చేసిన హరీష్ రావు. నదీ జలాలు కాంగ్రెస్ ద్రోహులు పేరిట బీఆర్ఎస్ రాష్ట్ర సమితి ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ Telangana number one villain Congress party అనేసి స్పష్టం చేశారు. తెలంగాణను తెలంగాణను గతంలో ఏపీలో కలిపి కాంగ్రెస్ పార్టీ మరణ శాసనం రాసింది. ఆ పార్టీ తెచ్చిన ఆయకట్టు కన్నా ఏడున్నర రెట్లు బీఆర్ఎస్ సాధించింది. తాత్కాలిక సర్దుబాటు కిందే నీటి వాటాలకు కేసీఆర్ ఒప్పుకున్నారు. శాసనసభ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి సభను తప్పుదోవ పట్టించారని హరీష్ రావు ఆరోపించారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ముప్పై నాలుగు వేల ఏడు వందల ఇరవై క్యూసెక్లు పోతున్నాయని మంత్రి ఉత్తమ్ అన్నారు. అలాగే పాలమూరు రంగారెడ్డి రంగారెడ్డికి నాలుగు అనుమతులే వచ్చాయని అసెంబ్లీలో చెప్పారు. పాలమూరు ప్రాజెక్టుకు రెండు టీఎంసీ నుంచి ఒక టీఎంసీ తగ్గిందని అబద్ధం చెప్పారు. పాలమూరు కాంగ్రెస్ పాలమూరుకు కాంగ్రెస్ టీడీపీ చేసిన ద్రోహాలను రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నారు. ఏపీలో కలవకముందే తెలంగాణ పదహారు లక్షల ఆయకట్టు ఉంది. ప్రస్తుతం తెలంగాణలో నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు ఆయక నలభై ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టు ఉందని హరీష్ రావు బీఆర్ఎస్ భవన్లో ఇచ్చిన పవర్ పాయింట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వెల్లడించారు. తెలంగాణకు నెంబర్ వన్ ద్రోహం చేసిన పార్టీ కాంగ్రెస్ అని, తెలంగాణకు నెంబర్ వన్ విలన్ కాంగ్రెస్ అనేసి హరీష్ రావు ఈ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా విమర్శించారు.